ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి 2024 మార్చి 30 శనివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ మరియు అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలను చేయాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలకు వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏవైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువుగారి నంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోలను మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాలకు వెళ్తే దశమ స్థానంలో సంచరిస్తున్నటువంటి చంద్రుడి యొక్క ప్రభావం వలన kumbharasi వారికి ఈ రోజు మీ బాల్య దశ గుర్తుకు వచ్చిన సందర్భంలో మీరు ఆడుకోవడం, ఆనందించడం అనే మూడ్లోకి వస్తారు. ఆర్థిక సమస్యలు మీ నిర్మాణాత్మకంగా ఆలోచించే సామర్థ్యాన్ని నాశనం చేస్తాయి. ఆహ్లాదకరమైన అద్భుతమైన సాయంత్రం గడపడానికి గాను మీ ఇంటికి అతిథులు ప్రవాహం లాగా వచ్చేస్తారు. ప్రేమ అనే తీయని బాధలో ఉన్నవారు ఈ రోజు నిద్రపోలేరు. మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవడం మంచిదే, కానీ మీరు కుటుంబం యొక్క ప్రాముఖ్యతను కూడా దృష్టిలో ఉంచుకొని వీలైనంత సమయాన్ని వారితో గడపండి. అనుకోని అతిథి రాకతో మీ ప్లాన్లన్నీ పాడు కావచ్చు. అయినా సరే ఈ రోజు మీకు బాగానే గడుస్తుంది. మీరు ఈ రోజు చేయడానికి ఏమీ లేకపోతే మీ యొక్క సమయాన్ని ఇంట్లో వస్తువులను సరిచేయడానికి ఉపయోగించండి. ఇక kumbharasi వారు ఈ రోజు వచ్చేటటువంటి ఇబ్బందులన్నింటినీ అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దశరథ కృత శని స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే దగ్గరలోని శనీశ్వరుడి లేదా నవగ్రహాలకు సంబంధించిన దేవాలయాన్ని దర్శించుకోవడం వలన విశేషమైన శుభ ఫలితాలను పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువుగారి నంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకుంటున్నటువంటి అన్ని పనులు అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.